నమస్కారం, akhilapaksham news కి స్వాగతం. ఈ రోజు భారతీయ జనతా పార్టీ గెలుపు ప్రపంచ శాంతి నినాదం అని తెలియజేసిన భారతీయ జనతా పార్టీ నాయకులు వరదా రెడ్డి నారద రెడ్డి. కాంగ్రెస్ హయాంలో దేశ భద్రత కరువు, నేడు భారతదేశం ప్రజల దేశ భద్రతల విషయంలో ప్రధానమంత్రి మోడీ గారి మార్కు అందరికీ తెలియజేస్తుంది అని కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించి ముఖ్యాంశాల గురించి భారతీయ జనతా పార్టీ నాయకులు బండి ఆనంద్ భగవాన్, కిరణ్, శ్రీకాంత్, వెంకటరమణారెడ్డి, ఆకుల కృష్ణమూర్తి, నారాయణ ప్రసంగిస్తూ.
జాతి యొక్క ఖ్యాతి గణనీయంగా పెరుగుతోంది. దీనికి ఉదాహరణము ఇప్పుడు చేసేటువంటి మెంబర్షిప్లో, భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్లో గర్వంగా చెప్తున్నా, ఒక సభ్యుడిగా, ఒక భారతీయ జనతా పార్టీ అభిమానిగా, సభ్యుడిగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను చెప్పేది ఏంటంటే, ఏ ఊరికి పోయినా ఎక్కడికి పోయినా తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇంకా ఏ పార్టీ జనసేన కావచ్చు, ఎవరిని అడిగినా కూడా సెంటర్లో ఏముండాలి, మాకు భారతీయ జనతా పార్టీ ఉండాలి, మాకు మోదీ గారు ఉండాలి. అదే నినాదంతో మనం మహారాష్ట్రలో విజయం సాధించాము. రాబోయేటువంటి ఏ ఎలక్షన్స్లో కూడా ఖచ్చితంగా మనం విజయాన్ని సాధిస్తాము. తర్వాత కూడా 400 సీట్లు ఎంపీ సీట్లు సాధించి మోదీ గారు నాలుగోసారి మళ్ళీ ప్రధానమంత్రి అవుతారని సగర్వంగా చెప్తున్నాం. మదనపల్లిలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆఫీసులో జరుపుకున్నటువంటి ప్రోగ్రాంకు వచ్చినటువంటి మా కార్యకర్తలు, మా లీడర్స్ అందరికీ కూడా అభివాదం తెలుపుతున్నాం. అదేవిధంగా మన తమ్ముడు చెప్పినట్లు తప్పనిసరిగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తప్పనిసరిగా బీజేపీ రాబోయేటువంటి ఎలక్షన్స్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ, అసెంబ్లీ ఎలక్షన్స్ కానీ, ఎంపీ ఎలక్షన్స్లో కానీ ఘన విజయం సాధిస్తుంది అని ముమ్మాటికి ఈ యొక్క మహారాష్ట్ర ఎన్నికల్లో ఫలితాలు తెలియజేస్తున్నాయి. జై బోలో భారత్ మాతాకే. బీజేపీలో ఎంపీ సీట్లు తగ్గడానికి ఒక సూత్రం ఒకటే వాడినారు కాంగ్రెస్ పార్టీ, అది దీంట్లో పనిచేయడం లేదు. అది ఏమి ముఖ్యంగా అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ యొక్క వారికి ఇచ్చేటువంటి ఫలితాలన్నీ కూడా రిజర్వేషన్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేస్తారని నినాదంతో ఎంపీ ఓట్లని గెలిచారు. కానీ లేకపోతే కనుక ఆ రోజు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనము 400 సీట్లు గెలిచేవారు. అది ఈరోజు ప్రూవ్ అయింది. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు తోడు నీడగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా యువతకి. అంటే ఇంకా ఇది ఒక నాంది. రాబోయే కాలంలో మళ్ళీ మోదీ గారు మనకు నాలుగవ ప్రధానమంత్రిగా అవుతారు, ప్రపంచ దేశాలలో ఘనత సాధిస్తారు. ఇప్పటికే కూడా మన
అందరినీ కూడగట్టినారు కదా తెల్లారి నుంచి 6 గంటల నుంచి కదా. ఏ బాలా. బాబు కొంచెం
పర్వాలేదు.
పక్కా.
చిట్చాట్గా మాట్లాడేది ఏంటంటే, పల్లె భాష కలుస్తుంది నాకు ఒకసారి, ఏమనుకోకండి.
ఏం కాదు.
మీడియాలో కొంచెం పల్లె భాష కలిపి మాట్లాడుతున్నాను.
ఏమి ఇబ్బంది?
మాట్లాడండి.
చాలా గ్రూపులో ఉన్నా నేను.
ఏం లేదు.
ఎవరికైనా మన భాష మనది కానీ
అంత పల్లెల్లోనే.
కాస్త
సార్, మాది మదనపల్లి సార్.
వరదుర్గ అనేటువంటి, ఎందుకంటే ఆ సిచ్యుయేషన్
మాది పక్కా మదనపల్లి. నేను వెళ్తుంది.
1 మినిట్ కట్ చేసి మళ్ళీ వీడియో కట్ చేయి.
చూసినప్పుడు ఏమైందంటే మన.